హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel ManiSanthuVlogs. ఈరోజు సండే కదా. సండే రోజు అంటే ఇంకా స్పెషల్ అంటే ఏదో ఒకటి కంపల్సరీ ఉండాలి. ఈరోజు సండే కదా, మరి నువ్వేం చేయట్లేవా అని ఇక మా ఆయన అయితే అడిగిండు. ఏం చేయాలబ్బా అని అనుకున్నా, గారెలు చేసి పెట్టనా అని అన్నాడు. సరే చెయ్యు అని అన్నాడు. మిక్సీ పడతానంటే వద్దు వద్దు నువ్వు రోటిలో నూరు చెయ్యి, టేస్ట్ బాగుంటుంది అని చెప్పిండు ఒకటే. ఇంకా ఇక వాళ్ళ కోసమైనా చెయ్యాలి కదా, మళ్ళీ లేక లేక ఈరోజు సండే ఎంతైనా కానీ ఇంట్లోనే ఉన్నారని చెప్పేసి నేనైతే ఇంకా పప్పు అయితే ఒక పావు మందం నానబెట్టుకొని అయితే నేనైతే రోటిలో అయితే దంచుకున్నాను. దంచుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా అయితే దంచుడు అయితే కంప్లీట్ అయిందనుకోండి. ఇంకా ఇంకేంటంటే ఎప్పుడైనా కానీ రోటిలో నూరిన గారెలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కొంచెమైనా పర్లేదు కానీ ఒక్కటి తిన్నా పర్లేదు కానీ రోటీలో నూరిన గారెలు అయితే ఎంత టేస్ట్ ఉంటాయి అంటే అంత టేస్ట్ ఉంటాయి కదా. నేను ఎప్పుడు చేసినా కానీ ఈ మధ్య అయితే ఇంకా రోటీలోనే చేస్తున్నాను, రోటీ గారెలే చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. సో ఫైనల్గా అయితే గారెలు అయితే కంప్లీట్ అయింది. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. సండే స్పెషల్ ఎలా ఉందో చెప్పండి.